Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan గారు హైదరాబాద్ అవుట్స్కట్స్లో సినిమా షూటింగ్ చేసుకుంటున్నటువంటి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు తీసుకొని ఆయన 5 కోట్లు విరాళం అని ఇచ్చి, ఆ విరాళం ఇవ్వగానే ఆయన అన్న ఆశీస్సులు ఇచ్చారని చెప్పి దాన్ని జనసేన పార్టీ బాగా సర్క్యులేట్ చేసుకుంటే సంతోషం, అన్న తమ్ముడికి ఇచ్చడం ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ దీన్ని తెలుగుదేశం పార్టీ మీడియా, జనసేన Pawan Kalyan కోసం పనిచేసే 2 ఎంటర్టైన్మెంట్ ఛానళ్ళు, ఎంటర్టైన్మెంట్ న్యూస్ ఛానళ్ళు వాళ్ళు దీన్ని ప్రొజెక్ట్ చేస్తున్న విధానం చూసిన తర్వాత వీళ్ళు చిరంజీవి గారిని టార్గెట్ చేస్తున్నారా, ఎదుటి పార్టీ వాళ్ళు టార్గెట్ చేయాలని చెప్పి వార్తలు వేస్తున్నారా నాకు అర్థం కావట్లేదు. ఏమంటారు? రంగంలోకి చిరంజీవి, వణుకుతున్న తాడేపల్లి ప్యాలెస్, తమ్ముడి కోసం బరిలోకి మెగాస్టార్, వైసీపీలో వణుకు, మెగాస్టార్ ఏపీ కథన రంగంలోకి, కూటమి క్లీన్ స్వీప్, ఈ విధంగా హెడ్డింగ్లు పెడుతున్నారు. చూస్తూ ఊరుకుంటారు అటు సైడ్ వాళ్ళు. అయినా చిరంజీవి గారు రాజకీయం అర్థం కానిది ఎవరికి, తెలియంది ఎవరికి? ఆంధ్రప్రదేశ్ సర్కార్తో సఖ్యతగా ఉంటారు, కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు అక్కడా సఖ్యతగా ఉంటారు, రేవంత్ రెడ్డి సీఎం అవ్వగానే అక్కడికి పోయి సఖ్యతగా ఉంటారు, ఫోటోలు దిగుతారు, నరేంద్ర మోదీ గారితో సఖ్యతగా ఉంటారు, పవన్ కళ్యాణ్కి విరాళం ఇస్తారు, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉంది ఇప్పటికీ. నిన్ననే గిడుగు రుద్రరాజు చెప్పారుగా, ఆంధ్రప్రదేశ్ మాజీ పీసీసీ అధ్యక్షులు, చిరంజీవి గారు వాళ్ళ తమ్ముడు కాబట్టి ఇచ్చారేమో విరాళం, ఆయన మా పార్టీలో సభ్యత్వం కూడా ఉంది అని. మరి చిరంజీవి కాంగ్రెస్ ప్రాథమిక సభ్యత్వానికి ఎందుకు రాజీనామా చేయలే? కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉంది, జగన్తో సఖ్యత ఉంది, కేసీఆర్తో సఖ్యత ఉంది, రేవంత్ రెడ్డితో సఖ్యత ఉంది, మోడీతో సఖ్యత ఉంది, పవన్ కళ్యాణ్తో తమ్ముడి బంధం, వాళ్ళకి 5 కోట్లు విరాళం ఇస్తారు. మరి చిరంజీవి రాజకీయం గురించి ఏం మాట్లాడాలి మనం? ఏది ప్రచారానికి రమ్మని చెప్పండి, చిరంజీవి గారిని రమ్మని చెప్పండి, ఎందుకు వస్తారు? వచ్చి తన పరువు తాను తగ్గించుకుంటారా? వచ్చి తన పరువు తాను తీసుకుంటారా? ఎందుకు పరువు? అన్నీ బయట పెడతారు, ప్రజారాజ్యం నుంచి బయటకు తీస్తారు, అన్నీ బయటకు తీస్తారు. మరి అటువంటప్పుడు Pawan Kalyan గారికి ఇవ్వడంలో ఎవరికి అబ్జెక్షన్ లేకపోవచ్చు, కానీ దాన్ని వాళ్ళు చిరంజీవి గారిని పొలిటికల్గా వాడుకునే ప్రయత్నం చేయడం, డెఫినెట్లీ చిరంజీవి గారి గౌరవాన్ని వీళ్ళు మళ్ళీ ప్రశ్నించే విధంగా, మళ్ళీ చిరంజీవి గారిని టార్గెట్ చేసే విధంగా వీళ్ళు కక్ష కట్టి ఇటువంటి హెడ్డింగ్లు పెట్టి వార్తలు ప్రసారం చేస్తున్నారేమో అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. చిరంజీవి గారు, చిరంజీవి గారి అభిమానులు, మీరు రాజకీయంగా ఎంత దూరం ఉంటే చిరంజీవి గారికి అంత మంచిది. Pawan Kalyan గారికి విరాళం ఇవ్వడం ఓకే తమ్ముడి కోసం, అంతకు మించి ఇటువంటి హెడ్డింగులు, ఇటువంటి వార్తలు మీరు హైలైట్ చేసి ప్రచారం చేసుకుంటే చిరంజీవి గారిని మళ్ళీ నడి రోడ్లో నిలబెట్టి పూర్తిగా విమర్శల పాలు మీరే చేయించినట్లు అవుతారు. ఎవరు విమర్శలు చేయక్కర్లే, ఇప్పుడు పొగుడుతున్న వాళ్ళే ఇంతకుముందు చిరంజీవి గారి మీద ఎలాంటి విమర్శలు చేశారో మళ్ళీ సర్క్యులేట్ అవుతాయి, వేరే ఏం అక్కర్లే. అప్పుడు పోయేది ఎవరికి గౌరవమో, పడేది ఎవరికి బొక్కో మీరే ఆలోచించుకుంటే మీకే మంచిది.